జకర్యా గ్రంథము పదమూడవ అధ్యాయము ఆ దినమున పాపమును అపవిత్రతను పరిహరించుటకై దావీదు సంతతి వారి కొరకును ఎరుషలేము నివాసుల కొరకును ఓట ఒకటి తీయబడును ఇదే సైన్యముల అధిపతి అగు వాక్కు ఆ దినమున విగ్రహముల పేళ్ళు ఇకను జ్ఞాపకము రాకుండా దేశంలో నుండి నేను వాటిని కొట్టివేతును మరియు ప్రవక్తలను అపవిత్రాత్మను దేశంలో లేకుండా చేతును ఎవడైనాను ఇక ప్రవచనము పలుక భూను కొని ఎడలా వానిని కన్న తల్లిదండ్రులు నీవు ఏహోవ నామమున అబద్ధము పలుకుచున్నావే నీ వెకను బ్రతుక తగదని వానితో చెప్పుదురు వాడు ప్రవచనము పలుకగా వానిని కన్న తల్లిదండ్రులే వాని పొడుచుదురు ఆ దినమున తాము పలికిన ప్రవచనములను బట్టియు తమకు కలిగిన దర్శనమును బట్టియు ప్రవక్తలు సిగ్గుపడి ఇకను మోసపుచ్చకూడదని గొంగలి ధరించుట మానివేయుదురు వాడు నేను ప్రవక్తను కాను బాల్యం నన్ను కొనిన యొకని యొద్ద సేద్యపు పని చేయువాడనే ఉన్నానను నీ చేతులకు గాయము లేమని వారు అడుగగా వాడు ఇవి నన్ను ప్రేమించిన వారి ఇంట నేనుండగా నాకు కలిగిన గాయములని చెప్పును ఖడ్గమా నా గొర్రెల కాపరి మీదను నా సహకారి మీదను పడుము ఇదే సైన్యములకు అధిపతి ఆగు ఏహోవ వాక్కు గొర్రెలు చదరిపోవునట్లు కాపరిని హతము చేయుము చిన్నవారి మీద నేను నా హస్తము నుంచుదును ఇదే ఏహోవ వాక్కు దేశమంతటా జనులలో రెండు భాగముల వారు తెగవేయబడి చత్తురు మూడవ భాగము వారు శేషింతురు ఆ మూడవ భాగమును నేను అగ్నిలో నుండి వెండిని తీసి శుద్ధపరిచినట్లు శుద్ధపరుతును బంగారమును శోధించినట్లు వారిని శోధింతును వారు నామమును బట్టి మొర్రపెట్టగా నేను వారి మొరను ఆలకింతును వీరు నా జనులని నేను చెప్పుదును ఏహోవా దేవుడని వారు చెప్పుదురు